హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఇండియన్ ఫెస్టివల్ సేల్ నడుస్తుంది. నేను అమెజాన్లో ఒక ప్రొజెక్టర్ ఆర్డర్ చేశానండి. మనకు చాలా వరకు ఒక 1000 రూపాయల పైనే అది తగ్గింది. నాకు ప్రైమ్ కూడా ఉంది. విత్ ఇన్ 2 డేస్లోనే డెలివరీ కూడా వచ్చేసిందండి. ఇదిగో ఇక్కడ చూడొచ్చు మీరు, అదే ఈ ప్రొజెక్టరు. దీనిని ఇప్పుడు మనం తీసుకెళ్లి అన్బాక్సింగ్ చేసి చూద్దాం. అసలు ఇది ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది అనేది మీకు స్క్రీన్ మీద పిక్చర్ కూడా వేసి చూపిస్తాను, పదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదేనండి AUN free style projector 1080 native resolution అండి. ఇది 4K కూడా సపోర్ట్ చేస్తుంది. ఇదిగోనండి, బాక్స్ అయితే ఇలా ఉంది. ఇక్కడ అల్ట్రా HD అని ఉంది, హై డైనమిక్ రేంజ్ అని ఉంది. ఇక్కడ మనం దీన్ని అన్బాక్సింగ్ చేసి చూద్దామండి. అలాగే ఇటుపక్క కూడా కట్ చేసుకుందాం. దీనిలో యాక్సెసరీస్ కాబోలు ఈ ఒక బాక్స్ ఇచ్చాడు. మెయిన్ ప్రొజెక్టరు ఇదండి. ఇంకా ఈ బాక్స్లో ఏమీ లేవు. ఈ ప్రొజెక్టర్ పక్కన పెట్టి ఈ బాక్స్లో ఏముందో చూద్దాం. ఒక మాన్యువల్ కార్డు ఇచ్చాడండి. ఆ తర్వాత పవర్ కేబుల్ ఒకటి ఇచ్చాడు. ఆ తర్వాత రిమోట్ ఇచ్చాడండి. ఇంతేను, ఇంకా ఏమీ లేవు. బ్యాటరీలు ప్రొవైడ్ చేయలేదు, బ్యాటరీలు మనమే వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ప్రొజెక్టర్ చూద్దాం ఎలా ఉందో. ఇదిగోనండి, ఇలా ఉంది, మెటల్ కాదు ఇది. 180 డిగ్రీస్ వరకు రొటేట్ చేసుకోవచ్చండి. ఇది 180 కూడా కాదు, 270. ఇక్కడ కూడా ఆంతుంది కదా, అంటే 270 వరకు, 280 వరకు ఉంటుంది ఇది.
ఇక్కడ ఒక పవర్ ఆన్ ఆఫ్ బటను, అలాగే తర్వాత USB ఒకటి, ఇక్కడ 3.5 హెడ్ జాక్ ఒకటి, ఆ తర్వాత ఇక్కడ ఒక HDMI ఇచ్చాడు చూడండి. సింగిల్ సింగిల్ ఇచ్చాడండి. ఇంకా కొంచెం పెద్ద ప్రొజెక్టర్లకైతే మనకి 2 HDMIలు 2 USBలు ఇస్తాడు. దీనికి సింగిల్ సింగిలే వచ్చింది. దీనికి ఇక్కడ హాట్ ఎయిర్ పోవటానికి ఇక్కడ ఒక ఫ్యాన్ ఇచ్చాడండి. అలాగే స్పీకర్ కూడా ఇక్కడే ఇచ్చాడు. సిస్టమ్ అంతా కూల్ అవటానికి వెంటిలేటర్స్ ఇక్కడ ఇచ్చాడు. ఇది ఆటో ఫోకస్తో వర్క్ చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని స్క్రీన్ మీద ప్రొజెక్ట్ చేసి చెక్ చేద్దాం క్వాలిటీ ఎలా ఉందో.
మనం ఇప్పుడు ఈ రిమోట్ బయటకు తీసి దీనిలో సెల్స్ వేసి ఆ తర్వాత ప్రొజెక్టర్ని చెక్ చేద్దామండి. దీనిలో AAA 2 బ్యాటరీలు పడతాయి. వాళ్ళైతే ప్రొవైడ్ చేయలేదు. ఆ బ్యాటరీలు మనమే బయట పర్చేస్ చేసి వేసుకోవాల్సి ఉంటుంది. నేను వేస్తున్నాను, వేసి చెక్ చేస్తాను. చెక్ చేసిన తర్వాత మీకు వీడియో క్వాలిటీ ఎలా వస్తుంది, అసలు తీసుకోవచ్చా లేదా అనే విషయాన్ని మీకు చెప్తాను.
ఓకే, చెక్ చేద్దామండి ఇప్పుడు ఎలా ఉందో. అటు చూడండి, అక్కడ పడుతుంది చూడండి. దీని ఇంటర్ఫేస్ ఇలా ఉంది. Netflix, YouTube, Google Play Store కూడా ఉంది. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ అప్లికేషన్స్, సెట్టింగ్స్, ఫైల్ మేనేజరు, ఇలా HDMI ఇలా ఉన్నాయండి. సెట్టింగ్స్లో నెట్వర్క్ సెట్టింగు, బ్లూటూత్, ఇది లాంగ్వేజ్ సెట్టింగ్స్, అదర్ సెట్టింగ్స్, ఇది ప్రొజెక్షన్. ఇక్కడ చూసారా, ఇక్కడ projection, audio setting, time and date setting, about, దీని అబౌట్ గురించి అండి. ఇక్కడ చూడండి, ఆండ్రాయిడ్ 11 వర్షన్తో పనిచేస్తుందండి. 1 GB RAM, 8 GB ROMతో వస్తుందండి. మనం ప్రొజెక్షన్లోకి వెళ్దామండి. ఇక్కడ ఈ స్క్రీన్ సైజుని ఇలా పెంచుకోవచ్చు లేదా ఇలా తగ్గించుకోవచ్చు అండి. ఇక్కడ ప్రొజెక్షన్ మోడ్స్ ఇవి ఫ్రంట్, రేరు సీలింగు, అలాగే రేయర్ సీలింగు ఇలా ఉన్నాయండి. ఆటోలో పెట్టుకుంటే మన ప్రొజెక్టర్ ఉన్న పొజిషన్ బట్టి అదే అడ్జస్ట్ చేసుకుంటుంది 4 కార్నర్స్. ఇప్పుడు వైఫై ఆన్ చేసి మీకు యూట్యూబ్ ఆన్ చేసి చూపిస్తాను. నెట్వర్క్ మనం ఆన్ చేద్దాం. మన నెట్వర్క్ ఆన్ చేసి నేను పాస్వర్డ్ కనెక్ట్ చేశాను, కనెక్ట్ అయింది చూడండి. యూట్యూబ్ ఆన్ చేసి చూద్దాం.
పర్వాలేదండి, క్వాలిటీ బాగానే వస్తుంది, పర్వాలేదు. కలర్స్ కూడా యాక్యురేట్గానే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూడండి, full HD 1080 play lag లేకుండా వస్తుంది, మీకు కనిపిస్తుంది కదా. స్పీకర్ క్వాలిటీ కూడా చాలా చక్కగా వస్తుందండి. ఒక చిన్న రూమ్కి చాలా బాగా సరిపోతుంది. కొంచెం పెద్ద రూమ్ అయితే మాత్రం అడిషనల్గా బ్లూటూత్తో వేరే హోమ్ థియేటర్ కనెక్ట్ చేసుకోవడం మంచిది. బెటర్ ఎక్స్పీరియన్స్ కావాలంటే మాత్రం హోమ్ థియేటర్ తప్పకుండా మీరు దీన్ని కనెక్ట్ చేసుకోండి. నేను ఇప్పుడు USB connect చేశానండి. మనం ఫైల్ మేనేజర్లోకి వెళ్దాం. ఇదిగో USB అసలు ఇమీడియట్గా కనెక్ట్ అవుతుంది. కలర్స్ చాలా బాగా వస్తున్నాయండి. చూశారు కదా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో. ఇది 1080 30 ఫీట్ అండి. ఈ వీడియో 30 ఫీట్ వీడియో 1080లోనే, ఫుల్ HD కాదు, అయినా ఎంత క్వాలిటీ బాగా వస్తుందో చూడండి. ఇది మన కెమెరాతో షూట్ చేసింది. ఇది మన కెమెరాతో షూట్ చేసిందండి. చూసారా ఎంత క్వాలిటీగా వస్తుందో. వీడియో పరంగా ఈ ప్రొజెక్టర్ చాలా బాగుందండి. నేనైతే రికమెండ్ చేస్తాను, చాలా బాగుంది ఇది, తీసుకోవచ్చండి. మనకిది అమెజాన్లో ఇప్పుడు ప్రైమ్ నడుస్తుంది కదా, 7600 పడింది. చాలా బెస్ట్ అండి, తీసుకోవచ్చు. ఈ సెగ్మెంట్లో 7600 సెగ్మెంట్లో ఇది తప్పకుండా తీసుకోవచ్చు. మీరు పెట్టిన మనీకి 100% ఇది న్యాయం చేస్తుందండి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.